కూడా విషాద ఛాయలే నెలకొన్న పరిస్థితి అయితే కనబడుతున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని చూడొచ్చు. హైదరాబాద్లో దాశరథి విగ్రహం పెట్టాలి, శత జయంతి ఘనంగా నిర్వహించాలి, ఆ సొంతూర్లలో సంస్కృ ఏది సొంతూరులో స్మృతివనం ఏర్పాటు చేయాలి, మంత్రి జూపల్లికి ఎమ్మెల్సీ కవిత లేఖ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే దాశరథికి సంబంధించిన విగ్రహంతో పాటుగా తన సొంత గ్రామంలో స్మృతివనం ఏర్పాటు చేయాలంటూ కూడా కవిత డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. మొత్తానికి సమయానికి జీతాలు ఇవ్వండి, ప్రతిప ప్రతిపక్షాలను విమర్శించడం మానుకోండి, సీతక్క వర్సెస్ హరీష్ రావు ట్వీట్ల వారంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే హరీష్ రావు గిట్ల ప్రెస్ మీట్ పెట్టిండో లేదో గట్ల ఒక్కటేసారి ఉలిక్కి పడింది సీతక్క. నిజంగా చెప్తున్నా, సీతక్కకు సంబంధించి ములుగు జిల్లాలో అభివృద్ధి చేసి తెలంగాణ రాష్ట్రానికి తనకిచ్చిన మంత్రిని మంత్రి పదవిని పూర్తి స్థాయిలో దానికి ఒక మంచి పేరు తీసుకురారు. ఎందుకంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలకు సంబంధించి మనం చూస్తున్నాం కదా. ఇక దాంతోపాటుగా మరొక అంశాన్ని కూడా చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక్కడ YRTV Telugu news ఛానల్కి సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఇక్కడ YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా Subscribe చేయండి, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకు నేను చెప్తున్నా అంటే వైఆర్టీవీ మీద కుట్రలు కుతంత్రాలు కూడా జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది.